ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తున్న మందు వచ్చేసి bispyribac sodium ten percent S C herbicide. ఇది వచ్చేసి గడ్డి మందు. నారుమడిలో కలుపు ఏదైనా తుంగ కానీ ఏదైనా గడ్డి ఉంటే తప్పకుండా ఈ మందు తీసుకొచ్చేసి మందు పిచికారి అయితే చేస్తాము. ఇప్పుడు మేమైతే నాలుగు ప్యాకెట్లు అయితే వేసాము. నాలుగు ప్యాకెట్లు అయితే ఒక డబ్బీ అయితే సరిపోతుంది. మూడు ప్యాకెట్లు అయితే కూడా ఒక డబ్బీ అయితే సరిపోతుంది. ఈ విధంగా ఏడు ప్యాకెట్లు, ఎనిమిది ప్యాకెట్లు ఆ విధంగా మీరు వేసుకుంటే రెండు ప్యా రెండు డబ్బీలు అయితే మందు పిచికారి అయితే చేయాల్సి ఉంటుంది. ఈ మందు తప్పకుండా మీరు బాగా కదిలిచ్చేసి కడిగేసి కట్టపుల్లు తీసుకొని ఇంకా బాగా తిప్పేసి బిందెలో వేసి మళ్ళీ బాగా బిందెలో కూడా బాగా కదిలిచ్చేసి వేసుకోవాలి. ఎంత బాగా కరిగించాలంటే అంత బాగా కరిగించాలి. ఇది వచ్చేసి జెల్లాగా ఉంటుంది, అందుకోసమే ఇంత బాగా కడిగ కరిగించేసి వేసుకొని మందు పిచికారి అయితే చేసుకోవాలి.